గారు డిఐజీగా ఉన్నారు, శ్రీనివాసరావు గారు పల్నాడు ఎస్పీగా ఉన్నారు. పాపం ఎస్పీలు ఏం చేస్తారులే, ఎస్పీలు కారణం ఏంటంటే వాళ్ళు లోయర్ లెవెల్లో facts they know very well. కానీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి గారు, హరీష్ కుమార్ గుప్తా గారు హాట్ లైన్లో ఉంటారండి సీఎం ఆఫీస్తో. దేనికి? న్యాయబద్ధంగా లా అండ్ ఆర్డర్ కాపాడటానికి కాదు. ఎవరు జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా ఉంటారో, ఎవరు ప్రభుత్వాన్ని విమర్శ చేస్తారో వాళ్ళందరి మీద కేసులు పెట్టేయటం, లోపలేసేయటం, ఇలా కార్యక్రమం చేస్తున్నారు. గుర్తుపెట్టుకోండి, వాళ్ళు చెప్పిన పోలీసు యంత్రాంగం లోయర్ లెవెల్లో వాళ్ళు వింటే కోర్టుకు సమాధానం చెప్పుకోవలసి ఉంటుంది. కేవలం నాగేశ్వరరావు యాదవ్ అనే వ్యక్తి ఒక యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూని పురస్కరించుకొని మీరు తెల్లారుగట్న ఒక దొంగను ఎత్తుకుపోయినట్టు మీరు ఎత్తుకుపోయారే, మోస్ట్ డేంజరస్ థింగ్ ఇది. ఇది కొనసాగితే పోలీసు వ్యవస్థ మీద నమ్మకం పోతుంది. గుర్తుపెట్టుకోండి, ఉపయోగించండి మీ శక్తిని. ఎక్కడన్నా అన్యాయం జరుగుతున్నప్పుడు, అక్రమం జరుగుతున్నప్పుడు ఉపయోగించే పద్ధతిలో ఉండాలి తప్ప పొలిటికల్గా కంఠాలను నొక్కేయాలని మీరు అనుకుంటే నొక్కలేరు స్వామి. ఈ ప్రజాస్వామ్యంలో అది అంత సాధ్యపడేటువంటి అంశం కాదు.